తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజా పాలన స్టార్ట్ అయి పద్నాలుగు నెలలు కంప్లీట్ అయిపోయినాయి. ఈ పద్నాలుగు నెలల్లో కాంగ్రెస్ పాలన హిట్టా ఫట్టా, ఇదొక బిగ్ చర్చగా నడుస్తా ఉంది. ఈరోజు డిబేట్లోకి ఇదే ప్రధానమైనటువంటి చర్చ. చర్చలో పాల్గొనడానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి కరీంనగర్ జిల్లా సీనియర్ నాయకులు అలాగే మాజీ వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ నై సయ్యద్ నయీముద్దీన్ గారు ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి మహబూబాబాద్ జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి కత్తిస్వామి గారు మనతోనే ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి సీనియర్ నాయకులు అలాగే వరంగల్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా కనుకుంట్ల రంజిత్ గారు ఉన్నటువంటి పరిస్థితి. సో నమస్తే సార్, అందరికీ చర్చలో పాల్గొనడానికి వచ్చినందుకు. సార్ ప్రధానంగా సార్ కత్తిస్వామి గారు మీరేం చెప్తారు? పద్నాలుగు నెలల్లో మీ కాంగ్రెస్ ప్రజాపాలన ఫట్ అని చెప్పేసి అంటా ఉన్నారు, అంటే అబ్సల్యూట్లీ బస్ ఒకటే తిరుగుతా ఉందని చెప్పేసి అంటా ఉన్నారు, మీరేం చెప్తారు?
పద్నాలుగు నెలలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మేనిఫెస్టోలు ఆరు గ్యారంటీలు అన్నామో ఆరు గ్యారంటీలు తూచా తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పాటిస్తూ ఉంది.
కొంచెం
అది కొంతమంది కావాలని ఆ పని కట్టుకొని చెప్తారు తప్ప ప్రజలలో మాత్రం ఆరు గ్యారంటీలు కన్ఫామ్గా నడుస్తూ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యశ్రీ అనేది పేద ప్రజలకు అందుబాటులో ఉంది, అది నడుస్తూ ఉంది. తర్వాత గ్యాస్ ఫ్రీ అన్నారు, అది నడుస్తూ ఉంది. ఉచిత కరెంటు రెండు వందల కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు పేదలకు ఇస్తామన్నారు, అది నడుస్తూ ఉంది. ప్రతి ఒక్కటి కూడా నడుస్తూ ఉంది. అంతేకాని ఇక కానిపోని మాటలు చెప్పుడు వల్ల అది సరైనది కాదనేది నా భావన.
సార్ నయీముద్దీన్ గారు మీరేం చెప్తారు? కాంగ్రెస్ ప్రజాపాలన మీరేమో హిట్ కాలేదు, అబ్సల్యూట్లీ బస్ ఒకటే తిరుగుతా ఉందని చెప్పేసి మీరు అంటా ఉన్నారు, ఏం చెప్తారు?
వాస్తవంగా హిట్ అండ్ ఫట్ అన్నారు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫట్టే. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు కాదు ఇచ్చింది వాళ్ళు, నాలుగు వందల ఇరవై గ్యారెంటీలు ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్లో ఏం చెప్పారు? నేను ఇదే చేస్తా, అది చేస్తా, ఇట్లా చేసేస్తా, అట్లా చేస్తా, ఏం చేయలే. ఒకటే బస్సు, అది కూడా ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే జనాలకు తగ్గినట్టు బస్సులు లేవు, బస్సులలో కూడా ఇష్యూస్ నడుస్తున్నాయి. దానివల్ల మళ్ళీ ఆటో సోదరులకు కూడా పుట్ట మీద కొట్టినట్టున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆటో సోదరులు రోడ్డు మీద ఉన్నారు, వాళ్ళు బతుకుతారు. ఎవ్వలకు న్యాయం చేయలే. కాంగ్రెస్ పార్టీ అన్నప్పుడు మోసగారి పార్టీ అది. ఎప్పుడు కూడా ఒక చెప్తుంది ఒకటి కానీ చేసేది ఏం లేదు, వట్టి తీయటి మాటలు తప్ప. కాంగ్రెస్ నిజాం ప్రజలకు తెలుస్తుంది. అంటే పాత కాంగ్రెస్ ఒక స్టాండర్డ్గా ఉండే, కానీ ఈ కాంగ్రెస్ మాత్రం, ఎందుకంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్లో ఒరిజినల్గా నిజమైన కాంగ్రెస్ వాదులు లేరు, వాళ్ళ ఐడియాలజీ నడిచే కాంగ్రెస్ వాదులు లేరు, మొత్తం అటు నుంచి ఇటు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒక సిస్టమేటిక్గా లేదు, ఒక్క హామీ కూడా వాళ్ళు కరెక్ట్గా కంప్లీట్ చేయలేదు. ఒక బస్సు అది కూడా ఇష్యూస్ నడుతున్నాయి. ఇప్పుడు తులం బంగారం అన్నారు, అది పక్కకు పెట్టారు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు, అది పక్కకు పెట్టారు. వృద్ధులకు ఏంటి టూ ఫోర్ థౌజండ్ పెన్షన్ ఇస్తున్నారు, అది పక్కకు పెట్టారు. ఎన్నో ఉన్నాయి. మైనార్టీలకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మోసం చేశారు.
సార్ సార్ కత్తిస్వామి గారు మీరేమో అబ్సల్యూట్లీ సిక్స్ గ్యారంటీస్ కంప్లీట్ అవుతా ఉన్నాయని చెప్పేసి మీరు అంటున్నారు. ఏం చెప్తారు నయీముద్దీన్ వ్యాఖ్యలకు మీరు ఇచ్చేటువంటి కౌంటర్ ఏంటి?
వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి, ప్రధాన ప్రతిపక్షం కాబట్టి వాళ్ళు అంటా ఉన్నారండి, జనం అనాలి.
రంజిత్ గారు మీరేం చెప్తారు? రిమైనింగ్ పనులంతా రాబోయేటువంటి నాలుగు నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాదిస్తూ ఉంది, మీరు నమ్ముతున్నారా?
ముందుగా ముందుగా అంటే BVR న్యూస్ యాజమాన్యానికి నమస్కారాలు చెప్తూ, రాష్ట్ర ప్రభుత్వంపై హిట్టా ఫట్టా అని ఏర్పాటు చేసిన ఇది ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన నిజంగా ప్రజలల్లా కాంగ్రెస్ పార్టీ ఫట్ అయిపోయింది ఆల్రెడీ. దానికి నిదర్శనమే మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు. సో వీళ్ళు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీస్, ఆరు హామీలు కాదు, ఫోర్ ట్వంటీ హామీస్, ఒక బస్సు తప్ప ఏది లేదు. దీనికి సంబంధించిన రైతు రుణమాఫీ విషయంలో మంత్రే రెండు రకాలుగా రెండు రెండు సార్లు రెండు రకాలుగా మాట్లాడి రైతులను అయోమయానికి గురి చేశాడు. ఇప్పటికీ డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే తప్ప ప్రజలకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు న్యాయం జరగదని మా బీజేపీ పార్టీ పక్షాన్ని చెప్తున్నా.
రైట్ రైట్ కత్తిస్వామి గారు, దీనికి మీరు కౌంటర్ ఏంటిది? యాక్చువల్లీ ఇప్పుడు రైతు రుణమాఫీ అన్నారు మీరు, కానీ వందకు వంద శాతం మీరు నెరవేర్చలేకపోయారు. సో అబ్సల్యూట్లీ మీరు ఫట్ అని చెప్పేసి మీరు ఒప్పుకుంటున్నట్టేనా?
వందకు వంద నెరవేర్చినాము, అది ప్రజలను అడిగితే తెలుస్తుంది. రాజకీయ నాయకులు మనం నిజం మాట్లాడదాం అనేది నేను వీళ్ళిద్దరు
నేను వెంకట వెంకట్ గారు Venkat
Sir one minute sir one minute sir one sir
వీళ్ళిద్దరిని రిక్వెస్ట్ చేస్తాను.
గారు నయీం గారికి ఉన్న కత్తి సామాన్ నేను ఒకటే అడుగుతున్నా.
one
గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క కుటుంబమే మొత్తం దోసుకున్నది. అప్పుడు ఎంత అప్పు ఉన్నది కాంగ్రెస్కు తెలియదా? రాష్ట్రం ఎంత అప్పులు ఉన్నది? కాలే వేరే ఏది పెట్టద్దు, దయచేసి ప్రజల్ని సోమరపోతులు తయారు చేయొద్దు, విద్య వైద్యం మీదే పెట్టాలని కత్తిస్వామి ద్వారా, ఎందుకంటే వాళ్ళ మహబూబాబాద్ జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఉన్నాడు కాబట్టి దీన్ని వెంటనే పెద్దల దృష్టికి తీసుకుపోయి విద్యా వైద్యం మీదనే పెట్టండి. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఫుల్ సపోర్ట్ చేస్తుంది. పథకాలన్నీ తీసేయాలండి దయచేసి.
రైట్
బీజేపీ సోదరులు రంజిత్ గారు, మీరు ఇలా చాలా మాట్లాడటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఒక ఫ్యామిలీని టార్గెట్ చేయొద్దు. ఆ ఫ్యామిలీ ఉద్యమంలో రోడ్డు మీద కూర్చున్నది కేసీఆర్ గారి ఫ్యామిలీ కేసులో ఒక ఒకటే
ఒక్క ఒక్క ఫ్యామిలీతోనే కాదు,
sir sir one minute sir one
ఫ్యామిలీని టార్గెట్ చేయొద్దు
నాలుగు కోట్ల
minute sir one minute sir sir
మీరు.
జనాభా Telangana
sir Ranjith గారు వన్ మినిట్,
ఒక ఫ్యామిలీని ఆ ఇప్పుడు
ప్రజలందరూ, అన్ని పార్టీల వాళ్ళు,
రంజిత్ గారు వన్ మినిట్,
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే
విద్యార్థులు, ఉద్యమకారులు ప్రతి ఒక్కరు బయటకు వస్తేనే
రంజిత్ గారు వన్
ఆ
తెలంగాణ
మినిట్, వారు మాట్లాడియండి
ఫ్యామిలీ
ఒక్కరి వల్ల కాదు.
సార్, వారు
నేను మీరు
సో ముఖ్య
మాట్లాడి మీకు టైం ఇస్తా సార్,
మాట్లాడేటప్పుడు నేను ఏమన్నా
ముఖ్యంగా చంద్ర
మీకు టైం ఇస్తా, వారు మాట్లాడండి please
నేను మీరు మాట్లాడేటప్పుడు నేను
ముఖ్యంగా మాత్రం
sir
ఒకటే విషయం, మీరు మాట్లాడేటప్పుడు నేను ఏమన్నా చెప్పినా?
నేను కేసీఆర్ గారు తెలంగాణ విషయంలో ముందు వరుసలు ఉన్నాడు కావచ్చు, నేను
ఆ వెంకట్ గారు నేను మాట్లాడేటప్పుడు వినలేనా?
sir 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 one minute
ఒప్పుకుంటా. కానీ
నేను మాట్లాడ
sir,
అది ఒక్క
నా వర్షన్ నేను పెట్టాలి
వారిని మాట్లాడనివ్వండి
కుటుంబానికే తెలంగాణ అంటగట్టదు.
కదా, నా వర్షన్ పెట్టని పెట్టని ఇస్తలేరు మీరు.
సార్, వారిని మాట్లాడనివ్వండి, మీకు
విద్యార్థులు అన్ని
నేను
టైం ఇస్తా.
పార్టీల వాళ్ళు ముందుకొచ్చారు.
నేనేమంటున్నా అంటే నా వర్షన్ నేను విన్న పెట్టద్దా
దయచేసి ఒక్క
యా ఒక్క నిమిషం
పెట్టద్దా నాకు
కుటుంబాన్ని కాదు,
సార్, సార్ సార్ రంజిత్
అధికారం ఉంది.
అలా అందరి పాత్ర ఉంది
గారు, సార్
ఇప్పుడు
తెలంగాణ
రంజిత్ గారు please,
స్వామి గారు
రావడానికి.
sir Ranjith గారు please let me talk.
మాట్లాడారు, మీరు ఎందుకు మధ్యలో?
పోలీస్ కిష్టయ్య చనిపోలేదా?
Sir Ranjith గారు, రంజిత్ గారు please let me talk.
Telangana గురించి కాసుకొని చనిపోలేదా?
ఒకటే విషయం, ఆ ఫ్యామిలీలో
ఎంతమంది చనిపోలేదు?
Ranjith గారు, రంజిత్ గారు ప్లీజ్ వారిని మాట్లాడినివ్వండి, తర్వాత మీరు మాట్లాడండి.
పబ్లిక్ లో పోయి మాట్లాడండి.
చెప్తా, ఒక
నేను మీరు
ఎస్ మీరు మాట్లాడండి, ఎస్ మీరు
ఒక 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 కుటుంబం వలన
మాట్లాడేటప్పుడు
మాట్లాడండి సార్, మీరు మీరు సార్
పోలీస్ కిష్టయ్య ఎందుకు చనిపోయిండు?
మీరు ఇట్లా మాట్లాడుతారు
సార్ ఒక్క నిమిషం సార్, సార్ రంజిత్
తెలంగాణ గురించి కాచుకోలేదా?
ప్రతి దాంట్లో.
గారు ఒక నిమిషం, సార్ రంజిత్ గారు ఒక నిమిషం, మీకు తర్వాత టైం ఇస్తా సార్, మీరు మాట్లాడండి.
నేను ఒకటే చెప్తున్నా, కేసీఆర్ గారి ఫ్యామిలీ వట్టిగా నామినేట్ పోస్టుల మీద రాలే, జనాలలో పోయి ఎలక్షన్ ఎలక్టెడ్ పోస్టుల మీద వచ్చారు. వాళ్ళు గెలిచిర్రు ఎమ్మెల్యేలుగా. సిరిసిల్ల నుండి హరీష్ రావు గారు అక్కడ కానీ కవిత కానీ గెలిచి వచ్చిన ఫ్యామిలీ ఉద్యమంలో పనిచేసింది అంటున్నా. మీకు పనిచేయరు, ఇతరులు పనిచేయలేని చెప్తలే కదా. మీరు మాట్లాడేటప్పుడు నేను వస్తలేను కదా రంజిత్ గారు, మీరు బీజేపీ సోదరులు, మీరు అర్థం చేసుకోవాలి. నా వర్షన్ నేను పెట్టాలి కదా, మీరు పెట్టనీయకుంటే ఎట్లా చెప్పండి?
తెలంగాణ ఒక
Sir sir
నేను ఒకటే విషయం,
కుటుంబం కాదు, అది అందరిది.
one minute sir, sir మీకు టైం ఇస్తా సార్, ప్లీజ్ టైం ఇస్తా.
మళ్ళీ ఒకటి, బీఆర్ఎస్ పార్టీ అనేది ఎప్పుడు కానీ సొంత రాజకీయాలు చేయదు.
ఎస్
అది తెలంగాణ ప్రయోజనాల కోసం మనము ఉద్యమంలో పనిచేసినాం కానీ పోస్టులకు ఎప్పుడు ఆశించలే. మేము కేసులు పెట్టుకున్నాం, ఎన్నో ఉద్యమంలో తిరిగినాం. ప్రతిదీ ఇప్పుడు మనం కాదు ప్రపంచమే చెప్తుంది బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ వల్లనే తెలంగాణ వచ్చిందని, అభివృద్ధి వచ్చిందని కూడా ఇప్పుడు నేష ఇంటర్నేషనల్గా ఏంటంటే బీజేపీ వాళ్ళు మొత్తం ఏంటంటే చరిత్రను వక్రీకరిస్తారు, ఉన్న పుస్తకాలను తెప్పిస్తారు, పెద్ద పెద్ద నాయకులను కూడా నోరుమిస్తారు కేసులు పెట్టి. ఇప్పుడు గ్రోక్ అనేది ఒక ఇంటర్నేషనల్ సమస్య ఏఐ చాలా స్పష్టంగా చెప్తున్నాను కేసీఆర్ గారి గురించి.
A I
మరి నరేంద్ర మోడీ గారి గురించి చెప్తలేదు, మన రేవంత్ రెడ్డి గారి గురించి చెప్తలేదు. ఉన్న వాస్తవాలు జనాలు తెస్తున్నాయి. అప్పట్లో ఏంటంటే వాళ్ళు అటువంటి టెక్నాలజీ లేకుండే వీళ్ళు ఏం చెప్పినా జనాలు నమ్ముతుండే. ఇప్పుడు జనాలు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా నెక్స్ట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ తెచ్చింది, ఇది వాస్తవం. ఏదో కాన్నా కాకపోయినా మన కేసీఆర్ గారు తెలంగాణ జాతి పిత, ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, దీంట్లో ఏం డౌట్ లేదు. నెక్స్ట్ కూడా మన గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ డెవలప్మెంట్ అవుతుంది.
right
ఇప్పుడు బ్రేక్ అయింది డెవలప్మెంట్ ఏం, ఇప్పుడు ప్రతి గల్లీలో మనం చూడొచ్చు, తెలంగాణలో ప్రతి గల్లీలో సీసీ రోడ్ ఉంది, ప్రతి డిస్టిక్లో ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారిది.
yeah right Sattiswamy yeah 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 Sattiswamy గారు ఏం చెప్తారు?
ప్రతిదీ.
నేను ఒక మాట చెప్తా ఉన్నా, అన్న పెద్దలు నాకంటే వయసులో పెద్దవారు, మరి వారు ఎట్లా మాట్లాడతారో నాకు ఏం అర్థమైతలేదు.
నయీముద్దీన్ గారు.
కానీ ఇలా గొప్పోడు జాతి పిత అంటా ఉన్నావు, ఎవరిచ్చిల్లు కాంగ్రెస్ తెలంగాణ రాజకర్కరనండి. నేను నిరూపించకపోతే నేను పార్టీలో నేను ఉండనండి.
ఎస్
నేను నేను నేను
ఎందుకంటానంటే
యా యా మీకు
వెంకట్ గారు
ఎందుకంటానంటే
మీకే టైం, ఒక్క నిమిషం
వెంకట్ గారు
ఇంకొక మాట ఇంత ఎందుకంటానంటే ఒకే ఒక్కసారి నేను ప్రజలలోకి పోయి కూర్చుండబెట్టి మాట్లాడి ఓట్లు వేయించి నేను ఇవాళ సంక్షేమ పథకాలు అందకపోతే మేము మాట్లాడేది మేము, మీరు కాదు.
ఒక్క నిమిషం సార్, చెప్ప.
ఎక్కడ ప్రధాన ప్రతిపక్షం ఎక్కడ పోషిస్తారండి? ఒక ఒకళ్ళు వీళ్ళ దాంట్లో టిఆర్ఎస్ ఏమో హరీష్ రావు, బీఆర్ఎస్ ఏమో కేటీఆర్ గారు, అల్లనే రెండు ఉన్నాయి, బీఆర్ఎస్ అండ్ టిఆర్ఎస్ అల్లనే రెండు ఉన్నాయి.
Okay
ఇంకా మీరు ప్రజల కోసం ప్రజలకు సలహా సూచనలు ఎక్కడిచ్చే అవకాశాలు కల్పించింది? జాతి పిత అనేది సోనియా గాంధీ గారు. ఇవాళ తెలంగాణ వచ్చింది, తెలంగాణలో సుఖంగా ఉంటాము, తెలంగాణ గొప్పగా చెప్తాను అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అది అప్పుడు అందరూ అందరం చేసినామండి, కులాలు చేసినాం, కులాల వారిగా చేసినాం, విద్యా సంఘాల వారు చేసినాం, మహిళా సంఘాల నుంచి చేసినాం, అందరం కలిసి రోడ్డు ఎక్కి ధర్నాలు చేసి రాష్ట్ర రోకులు చేస్తేనే ఇలా తెలంగాణ వచ్చింది.
right right Sattiswamy గారు ఓకే రైట్ రైట్ రంజిత్ గారు మీ క్వశ్చన్ చెప్పండి.
నేను నేను ఒక్కటి చెప్తున్నాను.
యా
ఇంతకుముందు మిత్రులు నయీం గారు అన్నట్టు ఎనిమిది సీట్లు వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఏం సికింద్రాబాద్ నుండి ఖమ్మం వరకు అమృత్ భారత్ కింద నలభై వేల సమస్యలు సాల్వ్ దొరుకుతుంది అనేది బీజేపీ పార్టీ పక్షాన నేను తెలుపుతున్నాను.
ఎస్ ఎస్ నయీం గారు ఏం చెప్తారు?
ఇదిగో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ జాతీయ పార్టీలు, మనకు తెలంగాణకు లోకల్ ప్రాంతీయ పార్టీనే మనకు రక్షణ కల్పిస్తుంది. ఎందుకంటే వాళ్ళ బాధలు తెలుసు ప్రాంతీయ పార్టీ నాయకులు.
నేను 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 ఒకటే చెప్తున్నా
నేను
Sir sir one minute
నయీమన్న గారు,
ఒకటే చెప్తున్నా,
sir sir Ranjith గారు
బీజేపీ కాంగ్రెస్ జాతీయ
నేను ఒక్కటే చెప్తున్నా
రంజిత్ గారు ప్లీజ్, రంజిత్
పార్టీ, ఇదే
సార్,
గారు రంజిత్ గారు
టిఆర్ఎస్ కూడా బీఆర్ఎస్ అని జాతీయ
నేను ఒకటే విషయం,
సార్ రంజిత్ గారు సార్
పార్టీ పెట్టుకుంది. ఒక్కటి
నేను ఒకటే
రంజిత్ గారు వన్ మినిట్ సార్, మీకు టైం ఇస్తా సార్.
నయీం భాయ్ గారు ఒక్కటి, ఇప్పుడు కాంగ్రెస్
నేను
రంజిత్ గారు మీకు టైం
బీజేపీ అన్నారు కదా,
మీరు మీరు
సార్, వన్
ఇదే బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ పెట్టింది.
మాట్లాడుతున్నా. అట్లా రంజిత్ గారు ఒక్కటి అన్యాయం
రంజిత్ గారు,
మళ్ళీ ఇలా ఇలా రాష్ట్రంలో ఓడిపోగానే మళ్ళీ ప్రాంతీయ పార్టీకి వచ్చేసింది
ఇది, అన్యాయం
రంజిత్ గారు
రంజిత్ గారు, ఇది
టీఆర్ఎస్ అంటే.
వారిని మాట్లాడనివ్వండి.
అన్యాయం ఇది. మీరు
లే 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 మీరు మీరు
లేలే వారిని
మాట్లాడనీయకుండా
జాతీయ పార్టీలు అంటే
మాట్లా మీకు టైం ఇస్తా
మీరు
చెప్తున్నా
రంజిత్ గారు, మీకు టైం
ఖచ్చితంగా
సార్, సార్ మీరు జాతీయ పార్టీలు అంటే
ఇస్తా ప్లీజ్.
అవును
రంజిత్ గారు ప్లీజ్.
చెప్తున్నా.
అవును మేము చేసినాం, ఎందుకు పోవద్దు?
టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్ జాతీయ పార్టీగా పోయింది. మీరు ఇలా రాష్ట్రంలో ఓడిపోగానే మళ్ళీ ఇంటికే వచ్చిళ్ళు.
మేము అంటే మన అట్లా కాదు, ఎందుకు పోవద్దు?
మీరు కూడా మీరు కూడా ప్రయత్నం చేసిళ్ళు, కానీ మిమ్మల్ని మిమ్మల్ని ఈ రాష్ట్రంలో గుర్తించలేరు.
మనం జాతీయాలు ఓ పెట్టినాం కానీ మేము తెలంగాణ తెచ్చింది అదే అదే సమయం బట్టి.
మిగతా రాష్ట్రాలు ఎవరు గుర్తిస్తారు? దేశంలో ఎవరు గుర్తిస్తారు? ఆహా, మీరు మీరు బీజేపీ కాంగ్రెస్ అంటే నేను అంటున్నా లేదు, మేము చిన్న రెండు రెండు సీట్ల నుండి స్వచ్ఛందంగా నాలుగు వందల మూడు సీట్ల వరకు ఎదిగినాం.
ఇప్పుడు సమయం బట్టి ఇప్పుడు అట్లే అంటే బీజేపీకి అసలు బీజేపీకి అసలు ఇక్కడ లేకుంటే ఇప్పుడు పెరిగింది, ఆ పెరిగింది, ఆ మరి అట్లా పెరుగుతుంది.
రెండు సీట్ల నుండి మొన్న రెండు వందల అరవై ఐదు సీట్ల వరకు ఎదిగినాం.
మనకు కూడా అట్లానే అవుతుంది, రాబోయే రోజులలో మనది కూడా అవుతుంది.
ఇంకా చెప్తున్నా, వచ్చే ఎన్నికల్లో అసలు ఎవరు ఊహించనన్ని సీట్లు బీజేపీకి వస్తాయి.
అట్లా ఎందుకు అనుకుంటారండి? వాస్తవంగా తెలంగాణ గురించి ఆలోచించే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, దాని ప్రయోజనాలు తెలంగాణ గురించి చేసే party B R B R S party. Congress party కానీ బీజేపీ పార్టీ కానీ ఇక్కడ ఉండరు, వాళ్ళ రిమోట్ కంట్రోల్తో నడుతుంది. అక్కడ ఢిల్లీలో ఉంటారు వీళ్ళ బాసులు.
రిమోట్ కంట్రోల్ పార్టీలు
Sir sir one
వీళ్ళది ఏంటంటే
ఏవనేది ప్రజలందరికీ తెలుసు.
minute sir sir మీకు టైం ఇస్తా రంజిత్ గారు ప్లీజ్.
వాళ్ళ వాళ్ళ ఏదైనా
నేను ఆ పార్టీల
రంజిత్
ఆర్డర్ రావాలంటే అక్కడ
పేర్లు
గారు, రంజిత్
నుంచి రావాలి,
చెప్పద్దు.
గారు, రంజిత్ గారు ప్లీజ్.
అక్కడ నుంచి
రిమోట్ కంట్రోల్ పార్టీలు ఏమనేది ప్రజలకు తెలుసు.
సార్ రంజిత్ గారు ప్లీజ్, మీకు టైం ఇస్తా
అంటారు. కానీ మన కేసీఆర్ గారు,
ఇలా కేసీఆర్ రిమోట్ ఎత్తుతూనే కింద నాయకుడు, ఎమ్మెల్యే, కార్యకర్త పనిచేస్తాడు.
సార్.
అవును కేసీఆర్ మా బాస్ కాబట్టి ఆయన ఆదేశాలతో మనం ఇక్కడ పనిచేస్తాం.
రంజిత్ గారు మీకు టైం ఇస్తా. ఎస్ వారిని మాట్లాడనివ్వండి
బీజేపీలో రిమోట్ పార్టీ అనేది ఉండదు.
ప్రతి జనాలలో ఉండే పార్టీ, ప్రతి జనాలలో ప్రతి విషయం విషయం మీద ఇప్పుడు హెచ్సియు నడుస్తుంది విషయం, ఆ విషయం మీద మన పార్టీ నిలబడ్డది ప్రధాన
సార్, ఒక్క నిమిషం
ఏం చేయలే. మా మా ఎంపీలు మా ఎంపీలు కేంద్ర మంత్రిని కలిసి, విద్యాశాఖ మంత్రిని కలిసి
ప్రతిపక్షంగా. అదే మీరే చెప్పండి, మీరే చెప్పండి Ranjith గారు,
sir sir one minute sir
కోర్టుకు
మీరే చెప్పండి.
sir
పోయిలు రెండు రోజుల్లో దాన్ని
మాకు
sir Ranjith గారు,
ఆపుతారు.
చెప్పనీయకుండా ఎట్లా అండి?
రంజిత్ గారు ప్లీజ్ వారిని
చెప్తున్నా.
ఎట్లన్నా ఖచ్చితంగా మీరు
మాట్లాడనివ్వండి సార్, మీకు టైం ఇస్తా నేను.
మీరు మరి నిన్న ధర్నాకు మీరు ఎందుకో రాలేదండి?
జాతీయ పార్టీ
ఇగో మేము నిన్న పోయి దెబ్బలు
రంజిత్ గారు,
ప్రతి
తిన్నాం,
రంజిత్ గారు
దాంట్లో తీసేది మనం ఎందుకు మేము మా మా స్థాయిలో మా దగ్గర చేస్తాం సాయి.
నిన్న పోయి దెబ్బలు తిన్నాం మేము. మరి మీ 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 పెద్ద పార్టీ అంటున్నారు, రాష్ట్రంలో పది సంవత్సరాలు పాలించారు.
మీరేంటంటే తెలంగాణ తెచ్చిన పార్టీ అండి మాది, ఎందుకు రాలేదు?
మరి మీ టీఆర్ఎస్ వాళ్ళు అందరూ ఎందుకు రాలే నిన్న? నిన్న నాటికి రానుండే కదా.
సోషల్ మీడియా చూడండి, న్యూస్లో చూడండి, హైజాక్ మీరు మొత్తం హైజాక్ చేస్తారు.
ఒక ఒక ఏబీవీపీ, యువమోర్చా, బీజేపీ వాళ్ళు తప్ప.
అక్కడ న్యూస్లో రాకుండా చేస్తారు.
నిన్న ఒక్కసారి అండి, ఇప్పుడే మీ మీ BVR టీవీ వాళ్ళని టెలికాస్ట్ చేయండి.
మాకు కేంద్రంలో న్యూస్లో రాకుండా చేస్తారు, ఇక్కడ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ వాళ్ళు న్యూస్లో రాకుండా చేస్తారు.
మా ఎమ్మెల్యేలను మా ఎమ్మెల్యేలను గృహంలో నిర్బంధించిండ్రు.
మీరు ఎక్కడికైనా పడ్డారండి.
బయటకు వస్తే రోడ్డు మీద గొర్ర గొర్ర గుంజుకపోయిళ్ళు.
ఎక్కడ కేటీఆర్ గారు ప్రతి దాని మీద స్పందిస్తున్నారు. మా పార్టీ ఖచ్చితంగా ప్రజలలో ఉండే పార్టీ.
ఎక్కడో మీడియా ముందు
sir sir sir
ఏంటంటే
స్పందించుడు కాదు, ఆ కాలేజీ దగ్గరికి రావాలి.
sir Ranjith గారు, సార్ రంజిత్ గారు ప్లీజ్, రంజిత్ గారు ప్లీజ్,
అంటే రెచ్చగొడుతుర్రని మా మీద కేసులు ఉన్నంత కేసులు మీ మీద లేవు,
లే లేదు,
సార్ రంజిత్
మీకు తెలుసు.
అన్ని
గారు మీకు టైం
ఏంటంటే
అందరి మీద
ఇస్తా.
మా మీద కేసులు ఉంటాయి,
ఉన్నాయి. ఒక్క మీ మీద ఉన్నాయని గొప్పగా
రంజిత్ గారు మీకు టైం ఇస్తా.
ఏంటంటే మా టార్గెట్
అసలే.
రంజిత్ గారు, రంజిత్
మీరు
తెలంగాణ
గారు మీకు టైం ఇస్తా.
బీజేపీ కాంగ్రెస్, మీ బీజేపీ కాంగ్రెస్ ఒకటే, ఇది ఇద్దరు లోపకారి ఒప్పందాలు ఉంటాయి వాళ్ళు.
సమయంలో అన్ని పార్టీల మీద ఉన్నాయి. లే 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 లేదు, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటనే మేము చెప్తున్నాం.
మా పార్టీ ఒకటే, మేము ఖచ్చితంగా ఒకటి కాదు. ఇప్పుడు వరకు చరిత్రలో
ఇలా ఇలా మొన్న చెన్నైకి రేవంత్ రెడ్డి,
Right right
చరిత్రలో మేము చరిత్రలో బీజేపీతోని అలయన్స్ లేకుండే, కాంగ్రెస్ తోనే ఒకసారి అలయన్స్ ఉండే కావచ్చు, కానీ బీజేపీతో అలయన్స్ ఉండే.
కేటీఆర్ ఎందుకు పోయిందండి? పక్క పక్కకి ఎందుకు కూర్చున్నారండి? ఇక కాంగ్రెస్ ను మోసం చేసింది మీరు.
మాది ఏంటంటే మా మాకు కాంగ్రెస్ మేము చెప్తే మా మా నాయకుడు మా నాయకుడు తెలంగాణ తెచ్చిందంటే మెడల్ వంచి తెచ్చాడు.
తెలంగాణ ఇస్తే మీ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తా అన్నారు. నిన్న రేవంత్ రెడ్డితోని కేటీఆర్ చెన్నైకి ఎందుకు పోయిండు అంటే మీరు ఇద్దరు ఒకటేనే కదా.
నువ్వు వాళ్ళు ఇయ్యలే, వట్టికి ఇయ్యలే. ఇస్తే నైన్టీన్ sixty నైన్లోనే ఇవ్వాలి మరి
right right
తప్పు
తెలంగాణ అప్పటి
Kattiswamy గారు,
తప్పు తప్పు
నుంచి ఎందుకు ఇయ్యలేదు?
ఎస్ కత్తి
తప్పు.
ఇప్పుడు ఎందుకు ఇచ్చిర్రు? ఇప్పుడు మేము అడిగితేనే, మేము కొట్లాడుతూనే. ఇప్పుడు ఏంటంటే ఒకటి తల్లి పాలు ఇవ్వాలి పిల్లగాలంటే ఎడితేనే ఎత్తుంది. అటువంటి మనం కొట్లాడితే, మనం ఎన్నో కేసులు పెట్టుకుంటే మా పన్నెండు వందల పిల్లగాలు బలిదానం తీసుకున్న తర్వాత తెలంగాణకి ఇచ్చారు.
ఎస్ ఎస్
కాబట్టి వట్టిగానే ఇయ్యలేగా వాళ్ళు. ఇస్తే మరి అప్పుడు అప్పుడే ఇయ్యనుంటుంది, ఇయ్యలే కదా.
ఎస్ స్వామి గారు, మీరు ఎవరితో టైప్ అయి ఉన్నారు? బీజేపీతోనా బీఆర్ఎస్తోనా?
నేను ఒక మాట చెప్తాను వెంకట్ గారు, కేంద్రంలో బీజేపీ కానీ రాష్ట్రంలో గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ జనాలను మోసం చేసి అధికారాలు దండుకున్నారు తప్ప జనాలకు చేసింది ఏమి లేదు, ప్రజలకు ఒరగబెట్టింది ఏమి లేదని
దయచేసి
Yes Ranjith గారు.
నా అభిప్రాయం.
దయచేసి కత్తి సామన్న గారు, నేను ఒకటే చెప్తున్నా, మీరు జాతీయ పార్టీ నాయకులన్నా నేషనల్ మీడియా చూడండి, మోడీ అన్నట్టు రెండు కోట్ల ఉద్యోగాలు దేశవ్యాప్తంగా ఇచ్చారు. నేషనల్ మీడియా చూడండి, లేకపోతే డెబిట్ అయిపోయినాక నేనే చూపిస్తా. రెండవది అగ్ని
దేశవ్యాప్తంగా రెండు కోట్లు ఇచ్చారు.
Sir sir one minute
ఎంత
అగ్నిపథ అనే ఒక
sir sir
అబద్ధమా?
అగ్నిపథ అనే ఒక
మీకు టైం ఇస్తా సార్, మీకు టైం
ఎంత అబద్ధమా?
మంచి పెట్టి ఎంతో మంది
సార్, నెక్స్ట్ మీకు టైం ఇస్తా సార్,
ఇది
నిరుద్యోగులకు
నెక్స్ట్ మీకు టైం
మాట్లాడే
పోలీస్ పోలీస్
ఇస్తా సార్, నెక్స్ట్ మీకు టైం ఇస్తా సార్,
మాట్లాడే ముందు ఏదైనా ఆలోచించి.
దేశవ్యాప్తంగా
ప్లీజ్ నెక్స్ట్ మీకు
జనాలంతా
బిఎస్ఎఫ్,
టైం ఇస్తా
అమాయకులు గారు, జనాలు అంతా అమాయకు.
ఆర్మీలు అన్ని రకాల సెలక్షన్స్ జరిగినాయి.
రెండు కోట్ల ఉద్యోగాలు
ఇది అంత
సార్,
ఇచ్చిందంటే
ఒట్టిగా మోడీ మీద
నెక్స్ట్
ఎట్లా పడి చెప్తారు?
నింద అసలు వేయకండి.
నెక్స్ట్ మీకు టైం ఇస్తా
ఇలా మోడీ ఒక దేవుడు అండి, మోడీ మీద నిందేస్తే మనకే దయచేసి.
అట్లా అంటే ఒక్క ఒక్క మాట వెంకట్ గారు, వెంకట్ గారు ఒక్క మాట వినండి.
సార్. సార్ స్వామి గారు, స్వామి గారు మీకు టైం ఇస్తా సార్. స్వామి
వెంకట్ గారు, పదకొండు సంవత్సరాలు అవుతా ఉంది ఇవాళ ప్రధానమంత్రి ఆయన పోస్టులో ఉండి. ప్రధానమంత్రి ప్రతి సంవత్సరానికి రెండు లక్షల రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు. పదకొండు రెండు ఎన్నో మీరు ఒకసారి చెప్పండి. ఆ తెలంగాణ వాటర్తో మీరు చెప్పండి.
ఎస్ రంజిత్ గారు.
సంవత్సరానికి రెండు కోట్ల అన్న లేదు, అది రాంగ్.
సంవత్సరానికి రెండు కోట్లు నా దగ్గర ఉంది, మేనిఫెస్టోలు ఉంది.
లే లేదు, మీరు చూ మీరు చూపియండి చూపియండి మీరు చూపియండి.
వాస్తవమే, సంవత్సరానికి రెండు కోట్లు అన్నారు, ఇప్పటి వరకు రాలే.
సంవత్సరానికి రెండు కోట్లనే కాదు, మీరు
ఒక మాట
బీజేపీ
చూపియండి.
ఢిల్లీ ఒకటి నోట్ల లేదు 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 నోట్ల ఇప్పుడు నోట్ల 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 రద్దు ఒక్క మాట వినండి.
ఇందా ఇదే మనం ఏదో మీడియా ముందు చెప్పాలని చెప్తే అది ప్రజలు అన్ని గమనిస్తున్నారు. దయచేసి సీనియర్ నాయకులు మీరు అట్లా మాట్లాడద్దు మళ్ళీ, ఎందుకంటే మీరు కూడా జాతీయ పార్టీకి సంబంధించిన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు.
నోట్ల రద్దు కాడ ఒక్క మాట అడుగుతానన్నా, నోట్ల రద్దు కాడ వెయ్యి రూపాయల నోటు ఉంటే ఇది పెద్ద నోటు, నల్లధనానికి దాచుకోవడానికి అవకాశం ఉందని చెప్పి ఇదే ప్రధానమంత్రి గారు మరి కూర్చుండబెట్టి రెండు వేల నోట్లు తెచ్చిండు. కానీ రెండు వేల నోట్లు తెచ్చిన తర్వాత ఆరు నెలలకో సంవత్సరానికో ఆ రెండు వేల నోటు కంటికి పడతలేదు. ఇలా ఏ నోట్లు అండి చలమని అవుతా ఉన్నాయి? ఐదు వందల కంటే పైకి ఉన్న నోట్లు ఉన్నాయా? వెయ్యి రూపాయల నోట్లు ఉన్న దాన్ని తీసేసి దాన్ని దాచుకుంటాడు దోచుకుంటాడు అని చెప్పి
నో
రైట్,
రెండు వేల నోట్లు తీసుకొచ్చినావు.
నో నోట్ల రద్దు అనేది దేశ
ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి?
ఇస్తాను, మీకు టైం ఇస్తాను, మీకు టైం ఇస్తాను.
ఆర్థిక శాఖకు సంబంధించింది.
నెక్స్ట్
దాని వెనుక దాని వెనుక అన్న సామన్న గారు సామన్న గారు
ఒక్కొక్క పేద ప్రజలు బ్యాంకుల కాడ లైన్లు కట్టి నిలబడి ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళు కాళ్ళు గుంజి కాళ్ళ నొప్పులతో ఇబ్బందులు పడ్డారు.
కత్తి సామన్న గారు నోట్ల రద్దు అనేది దేశ ఆర్థిక శాఖకు సంబంధించింది.
స్వామి గారు ఓకే, నెక్స్ట్
దానివల్ల ఎంత ఉపయోగాన్ని కొన్ని మనం బయట పెట్టలేం. అది చాలా మంచిగా జరిగింది. ఇలా అంటే టెర్రరిస్ట్ ఉద్యోగ ఉగ్రవాదం తగ్గడానికి కారణం మెయిన్గా నోట్ల రద్దు.
మీ మీరు అంటే నేను అంటా ఉన్నా
దయచేసి అది అది
సార్ సార్
అంతే.
అది అది ఎందుకంటే
స్వామి గారు ప్లీజ్
ఆర్థిక ఆర్థిక
దేశ ఆర్థిక వ్యవస్థకు
యా మీకు
వ్యవస్థ కొలాప్స్ వాడు.
సంబంధించింది.
టైం ఇస్తా సార్, నెక్స్ట్ మీకు టైం ఇస్తా. ఎస్ చెప్పండి.
ఇప్పుడు అదే చెప్తున్నా కదా, దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించింది అభివృద్ధిలో ఉందంటే కారణం మొదటి ప్రాధాన్యత నోట్ల రద్దు వల్లనే.
ఓకే ఓకే నయీముద్దీన్ గారు మీ వర్షన్ చెప్పండి.
వాస్తవంగా నోట్ల రద్దు అనేది పెద్ద తప్పు అది. ఎందుకంటే దాని తర్వాత మొత్తం ఆర్థిక వ్యవస్థ ఇండియాది మొత్తం కొలాప్స్ అయింది. మన జీడిపి
లే లే దేశ
సార్ సార్ సార్
మొత్తం పడిపోయింది.
ఆర్థిక జీపీ మూడో మూడో మూడో
రంజిత్ గారు ప్లీజ్, రంజిత్ గారు,
నరేంద్ర నరేంద్ర రెడ్డి గారు
స్టేజ్లో ఉంది.
రంజిత్ వారిని మాట్లాడివ్వండి.
రేపు మొదటి మొదటి స్థానంలో కూడా మనం వస్తాం.
రాత్రికి రాత్రి రాత్రి
ఇది
ఒక్క నిమిషం
పన్నెండు
ఇది అంటే
సార్,
గంటలకు రాత్రి పన్నెండు గంటలకు నోట్ల రద్దని ప్రకటిస్తారు.
మీరు ఈ ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా రాష్ట్ర స్థాయి ఈ లెవెల్లోనే ఉంటారు. మన దేశం ఇవాళ ఆర్థిక వ్యవస్థ మూడో స్థితిలో ఉందండి.
రాత్రి అదే పిల్ల అదే కరోనా టైంలో రాత్రి తెల
తప్పు తప్పది.
సార్ వారిని మాట్లాడండి, నెక్స్ట్ మీరు మాట్లాడండి.
మొత్తం ఇండియా బంద్ అంటారు. అనాలోచిత నిర్ణయాల వల్ల ఖచ్చితంగా మన ఆర్థిక నష్టం, మన మన భారతదేశంలో తీరని నష్టం అది.
ఆ ముందు జాగ్రత్త తీసుకోవడం వల్లనే మన మన రాష్ట్రంలో ప్రాణ నష్టం తగ్గింది. లాక్డౌన్ పెట్టడం వల్లనే ప్రాణ నష్టం తగ్గింది.
ఖచ్చితంగా మొత్తం ప్రాణ నష్టం జరిగింది. ఇంకా ఎందుకంటే రాత్రి పన్నెండు గంటలు కార్మికులు ఎక్కడంటే అక్కడ ప్యాక్ అయిపోయారు.
లేదు, ఇంకా లాక్డౌన్ వల్లనే చాలా తగ్గింది.
వాళ్ళు కాలినడకతో చూస్తే ప్రపంచం మొత్తం ఏడ్సు స్టార్ట్ చేసింది. అలా ఘో ఘోరమైన పరిస్థితి.
మీరు లాక్డౌన్ చేయించిల్లు మోడీ అనుకున్నారు.
లాక్డౌన్ రాత్రి పన్నెండు గంటలకు రాత్రి పన్నెండు గంటలకు నోట్ల రద్దు అంటారు, రాత్రి పన్నెండు గంటలకు లాక్డౌన్ అంటారు, రాత్రి పన్నెండు గంటలకు ఏదన్నా ఒకటి అనాలోచిత నిర్ణయాల వల్ల ఇప్పుడు రైతులకు మూడు నల్ల నల్ల చట్టాలు తీసుకొచ్చారు.
అదే మోడీ, అదే మా బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు అంటే లే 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 ఎవరైతే వేరే రాష్ట్రం వాళ్ళు ఇక్కడ వలస వచ్చిన వాళ్ళకు ఫుడ్, చెప్పులు, బట్టల కాడికి వెళ్ళి మా జాతీయ పార్టీ అధ్యక్షుడు పిలుపు మేము ఇచ్చినాం.
రైతుల గురించి మూడు నల్ల చట్టాలు తీసుకొస్తే ఎన్నో రైతులు మొత్తం ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎన్నో ధర్నాలు చేసారు, ఎన్నో కేసులు. తర్వాత సారీ చెప్పుడండి ఒక ప్రధాని మంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు ఫస్ట్ టైం ఇండియా చరిత్రలో సారీ ఎవ్వరు చెప్పలే ప్రధానమంత్రులు, కానీ సారీ చెప్పి మళ్ళీ రిటర్న్ తీసుకుని ఆలోచనత అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రధానమంత్రి గారు మన దేశానికి నష్టం
సారీ ఎక్కడ, ఏ సందర్భంలో సారీ, ఏ సందర్భంలో, ఏ సందర్భంలో సారీ,
సార్ నయీముద్దీన్ గారు సారీ ఏ సందర్భంలో
జరుగుతుంది బీజేపీ గవర్నమెంట్.
ఏ సందర్భంలో ఒకసారి చూపియండి.
చెప్పారట? సారీ ఏ సందర్భంలో?
నేను అస్సలే ఒప్పుకోను.
మూడు మూడు నల్ల చట్టాలు తీసుకున్న సందర్భం కాంగ్రెస్ కూడా దానికి సాక్ష్యం ఉండాలి.
లే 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 లేదు నల్ల చట్టాలు రైతులది, రైతుల పంజాబ్ రైతులను ఢిల్లీ తీసుకొచ్చి ఉసిగొల్పి చేపించింది టిఆర్ఎస్ ప్రభుత్వం.
మూడు చట్టాలు ఇప్పుడు మూడు చట్టాలు వాపస్ తీసుకున్నదా లేదా?
లే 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 సారీ సారీ అనేది ఎక్కడ లే.
వాపస్ తీసుకున్నదా? మూడు చట్టాలు సారీ చెప్పే తీసుకున్నడం జరిగింది. ప్రధాని హోదాలో తీ చెప్పిన ఫస్ట్ ప్రధాని అది. ఎందుకంటే అనాలోచిత నిర్ణయాల వల్ల మన దేశానికి తీవ్ర నష్టం జరుగుతుంది
నేను నేను ఒక ఒక మాట
Yes
బీజేపీ ప్రభుత్వం. అదే కాంగ్రెస్ మిత్రులు స్వామి గారు పెద్దలు ఏం చెప్పారంటే కేసీఆర్ గారు వల్ల మనకు నష్టం, కేసీఆర్ లేకుంటే తెలంగాణ రాకపోదు. యాక్చువల్గా తెలంగాణ వచ్చిందంటేనే ఆయనే కారణం, ఆయననే.
అది అన్ని పార్టీలది. ఏ అన్న
తెలంగాణ పన్న దానికి లేపి ఉద్యమం చేసి ఎన్నో తన చాణక్యంతో తెలంగాణ తెచ్చిన
లేదు లేదు,
సుష్మా స్వరాజ్
జనాల నాలుగు కోట్ల జనాలకు ఏకం
నువ్వు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ నడిపేట నువ్వు చేసినావు.
sir sir one minute sir, sir మీరు ఇట్లా ఎవరికి
చేసింది మన కేసీఆర్ గారు.
బిల్లు పాస్ అయ్యేటప్పుడు KCR ఎక్కడున్నారో ప్రజలందరికీ తెలుసు.
వాళ్ళే sir sir one minute Ranjith గారు ప్లీజ్, రంజిత్ గారు ప్లీజ్, రంజిత్ గారు సార్, స్వామి గారు ప్లీజ్ వన్ బై వన్ మాట్లాడండి, ఎందుకంటే
ఒక సీటు
ఇగో నేను మాట్లాడేటప్పుడు వీళ్ళు అబ్జెక్షన్ చేస్తారు, వీళ్ళు
సబ్జెక్ట్ అనేది క్లియర్ గా వెళ్ళట్లేదు, సబ్జెక్ట్
తెలంగాణ ఏదో వాళ్ళే తెచ్చినట్టు
మాట్లాడేటప్పుడు నేను కామ్గా
వెళ్ళట్లేదు
చెప్తే మేము అస్సలు ఒప్పుకోండి.
ఉంటున్నాను.
సార్.
ఒక్కటి వెంకట్ గారు,
అన్ని పార్టీలు
ఎస్ స్వామి
ఒక్కటి వెంకట్ గారు,
ప్రజలందరూ
గారు, సార్ వన్ మినిట్ స్వామి గారు మీరు మాట్లాడండి, ఎవరు మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడకూడదు స్వామి గారు.
ఒక్కటి ఒక్కటి వెంకట్ గారు, ఒక్కటి వెంకట్ గారు, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు చేసినావు
ఓకే
అంతటి
రైట్ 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 దీనికి దీనికి
నువ్వు ఒక ఒక ఎలక్షన్ కోసమే.
అది
క్లారిటీ దీనికి క్లారిటీ తీసుకుందాము.
ఎట్లా అండి అట్లా
నయీముద్దీన్ గారు దీనికి క్లారిటీ ఇవ్వగలరా?
ఒకటే విషయం, ప్రపంచంలో కేసీఆర్ గారి అంత సంక్షేమ పథకాలు ఎవరు ఇప్పటి వరకు సీఎం తీయలేదని చరిత్ర చెప్తాను.
డిబేట్లో మాట్లాడే మాట్లాడకండి.
అదే నూట యాభై నూట యాభై సంక్షేమ పథకాలు తీసిన ఘనత కేసీఆర్ గారు.
Sir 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 one minute Kathi Swamy గారు, ఎస్ మిస్ మీరు చెప్పండి.
ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి ఊర్లో ఇప్పుడు చూడొచ్చు మనం పల్లె ప్రగతి అని, ప్రతి ఊర్లో ట్రాక్టర్ కావచ్చు, అదేవిధంగా రైతు వేదిక కావచ్చు, అదేవిధంగా కాకతీయ కెనాల్ కావచ్చు, మిషన్ భగీరథ ఇంటింటి నీరు చేరే ప్రతి సంక్షేమ పథకంలో కానీ డెవలప్మెంట్ కానీ కేసీఆర్ గారు అంత చేసిన ఘనత ఇప్పటి వరకు చరిత్ర అది. కేసీఆర్ గారిని సువర్ణ అక్షరాలతో రాసిన పడిన పది సంవత్సరాల చరిత్ర అది
Yes yes
ఆఫీసులో రాసి గోడలో పెట్టుకోండి.
ఖచ్చితంగా. ఏంటంటే ఎందుకంటే ఇప్పుడు నూట ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ గారు కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలన్నీ బంద్ చేస్తారు.
ప్రపంచంలోనే అంటున్నారు కదా, ప్రపంచంలోనే ఏ ముఖ్యమంత్రులు చేయలేని స్కాములు చేసిండు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంటంటే అది వాళ్ళ బిడ్డ లిక్కర్ స్కామ్ ఏంటంటే ఢిల్లీకి కేరళకు అంతటా బాగుతాను.
మంచి నాయకుల కేసులు పెట్టి లోపటేసే చరిత్ర బీజేపీది.
తప్పు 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 అది బీజేపీది కాదు, చట్టం తన పని తను చేసుకుంది.
అది కామన్. అది ప్రతి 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 దాంట్లో
ఇలా కాళేశ్వరం ప్రాజెక్టులో కాంగ్రెస్
ఒక్క నిమిషం
కాళేశ్వరం అనేది చరిత్ర.
ప్రభుత్వం బయటికి తీసింది.
అది కాళేశ్వరం నీళ్ళు ఇవాళ ఆపి కేసీఆర్ గారి పేరు బదనాం చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
సార్, సార్ మీరు ఇట్లా ఇట్లా ఇద్దరికి ఇద్దరు మాట్లాడితే సబ్జెక్ట్ పోవట్లేదు.
కానీ ఇవాళ పంటలు ఎండిపోతు ఎండిపోతున్నాయి, విద్యార్థులకు కరెక్ట్గా జాబ్స్ వస్తలేవు, ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇప్పుడు తెలంగాణలో. రేవంత్ రెడ్డి గారు అందుకోసం మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓడిపోయారు, వాస్తవం అది. నా రెఫరెండం అన్నారు, రెఫరెండం ఏమైంది మరి? రేవంత్ రెడ్డి గారు ఓడిపోయారు కదా.
ఎస్ కత్తిస్వామి గారు ఏం చెప్తారు?
నేను ఒక మాట అడుగుతా ఉన్నా, మనం పదే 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 సువర్ణ అక్షరాలతో రాయాలంటా ఉన్నావు. తెలంగాణ ఇచ్చినప్పుడు డెబ్బై రెండు వేల కోట్లు అప్పిచ్చి మిగులు బడ్జెట్ పదిహేడు వేల కోట్లు ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత నేను తెచ్చిన గొప్పతనం, నేను చేసిన అభివృద్ధి అని అంటున్నావు. నువ్వు అభివృద్ధి చేసిన మాట వాస్తవమైతే మరి ఏడు లక్షల కోట్ల అప్పు నీదే కదా, మరి నువ్వు కట్టాలి కదా, నువ్వు
మళ్ళీ ఏడు లక్షలు అసెంబ్లీ సాక్షిగా
Sir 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 one minute sir, one minute
కట్టాలి కదా, అప్పు నీదే కదా.
assembly సాక్షిలో నాలుగు వేల ఉంది.
మరి తెలంగాణ తెచ్చింది నేను అభివృద్ధి చేసిన అని గొప్పలు చెప్తాను, అది నీదైతే ఇది నీది కదా, అప్పు నువ్వు కట్టాలి.
మళ్ళీ వాడు బయట ఒక మాట్లాడతారు, లోపల ఒక మాట్లాడతారు. అప్పు ఇప్పుడు ఒక బుక్లెట్ తీసుకొచ్చి చూపించండి మరి అప్పు ఎంత ఉందో.
మరి అది ఇప్పుడు ఇప్పుడు మంచి చేస్తాను నేను చేసిన అంటాను, అప్పు మాత్రం కాంగ్రెస్ వాడు ఎందుకు కట్టాలి?
అప్పు ఒక చిన్న ఒకటి ఒక ఇల్లు కడితే కూడా మనం అప్పు తెచ్చుకుంటాం.
నువ్వే కట్టాలి కదా, నువ్వు చేసిన అప్పు కాబట్టి నువ్వే కట్టాలి.
మేము ఒక చిన్న ఇల్లు కడితే కూడా అప్పు తెచ్చుకుంటాం. అప్పు తీసుకురా అంత పెద్ద ప్రాజెక్ట్ అంత పెద్ద ప్రాజెక్ట్ కడితే అప్పు తెస్తారు ఖచ్చితంగా.
అట్టంటదండి, అది సరైనది కదా అట్లా మాట్లాడడం.
డెవలప్మెంట్ కావాలంటే అప్పులు తెస్తారు, అది సహజం.
అంటే అంటే డెవలప్మెంట్ జరగట్లేదు, మధ్యలో తిన్న ఆగుతుంది అనేది కత్తిస్వామి గారి వర్షన్.
అది
ఏం చెప్తారు?
ఏంటిది, కాళేశ్వరం కంప్లీట్ అయింది, వీళ్ళు వినియోగించుకుంటలేరు. దాంట్లో ఒకటే కాళేశ్వరం అంటే ఒకటే మేడిగడ్డ, మేడిగడ్డ ఒక పిల్లర్ కూలింది కాబట్టి అదే ఆ సాకు దానికి రిపేర్ చేయొచ్చు, దానికి ఆస్కారం ఉంది.
ఎందుకు కుంగిపోయిందండి కాళేశ్వరం ప్రాజెక్ట్? ఎందుకు కుంగిపోయింది? లే అందులో పెద్ద స్కామ్ ఉంది.
కానీ చేయకుండా కేసీఆర్ గారు బదలాం చేయడానికి అట్లానే నానబెడుతున్నారు దానికి. ఇప్పుడు పంటలు ఎండిపోతున్నాయి, మనం తెలంగాణ లాస్ అవుతున్నాం కదా, రైతులు మనం నష్టపోతున్నాం. మీరు నీళ్ళు తీసుకురండి. మీరు ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది, మేము ప్రజాపాలన ఖచ్చితంగా అన్నారు. ఇప్పుడు మాట్లాడితే లోపటేస్తారు. మనకు రైట్ ఆఫ్ వయసు ఉంది కదా, మాట్లాడే రైట్ ఉంది కదా, కానీ మనకు లోపడేస్తారు, కేసులు పెడుతున్నారు.
Right of
మీరు ప్రజాపాలన అన్నప్పుడు సెవెంత్ సెన్స్ అన్నారు, నేను సిక్స్త్ సెన్స్ అన్నారు.
నేను బీజేపీ నాయకునే
ఐదు
yeah yeah రంజిత్ గారు
చెప్తున్నా, టీఆర్ఎస్ ఉన్నప్పుడే ఇంకా ఘోరమైన లోపట్లి ఉద్యమ, అర్ధరాత్రి అరెస్టులు, ఘోరమైన కేసులు. ఇంకా కాంగ్రెస్ వచ్చినాక అవి లేవండి. ఇవాళ కేటీఆర్ ఏంటంటే ఫోన్ ట్యాపింగ్లు, పెద్ద పెద్ద అధికారులు
నేను
యా వన్ మినిట్ మీకు ఇస్తాం,
బలవుతున్నారు, పెద్ద పెద్ద
ఒక మాట
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీకు నెక్స్ట్ మీకే
అధికారులు బలవుతున్నారు. నీ నేను
ఒక మాట
నెక్స్ట్ మీకే ప్లీజ్.
చివరిగా మీ BVR న్యూస్ తరపున రాష్ట్ర ప్రజలు చెప్పేది ఒకటే, ఈ ఇద్దరు వీళ్ళు ఒకరికొకరికి ఇటనే జనాన్ని పరిచయం చేయని కొట్టుకున్నట్టు తిట్టుకున్నట్టు నటిస్తారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. రాబోయేది డబుల్ ఇంజన్ సర్కార్.
ఎస్ స్వామి గారు, స్వామి గారు, ఎస్ స్వామి గారు చెప్పండి.
నేను ఫైనల్ చెప్తున్నా, ప్రజలు బీజేపీకి అవకాశం ఇవ్వాలని ఫిక్స్ అయిపోయారు.
పంటలు ఎండిపోతాయని పదే పదే అంటా ఉన్నారు. మొన్న ఈ వర్షాకాలం పంటలో
ఫైనల్లీ సార్ మీ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫైనల్లీ మీరేం చెప్తారు? నెక్స్ట్ కత్తిస్వామి గారు మీరేం చెప్తారు? రంజిత్ గారు మీరేం చెప్తారు? నైముద్దీన్ గారు మీ నుంచి స్టార్ట్. ఎవరు మాట్లాడకూడదు. నైముద్దీన్ గారు మీరేం చెప్తారో చెప్పండి.
మేము ప్రధానంగా BVR ఛానల్ వారికి నేను ధన్యవాదాలు చేస్తున్నాను.
ఎవరు మాట్లాడకూడదు.
మిత్రులు వచ్చారు, ఒక చర్చలో పాల్గొన్నాం, ఒక మంచి సమాజం కోసం ఎవరైనా మిత్రులుగా మనం ఉద్యమంలో కానీ కానీ ఇక్కడ రాజకీయంలో కానీ ఒకటి నాయకుడు అన్నప్పుడు ప్రజా ఒక శేష కొరకు మంచి సమాజం ఏర్పడటం కృషి చేస్తారు.
అవును అవును, ఆబ్వియస్లీ.
మనం ఎంత మాట్లాడుకున్నా మనం ఒకటే, దాంట్లో విభేదాలు ఏం లేవు. ఒకటేంది పార్టీ ఆలోచనలు ఏంది, విధానాలు ఏంటిది మనం ప్రజలకు తెలియజేయడానికి ఒక చర్చ ఉంటుంది, అంతే తప్ప వేరేం లేదు. మళ్ళీ ఒకటేసారి నేను చెప్తున్నా, కేసీఆర్ గారు all the best of the మన తెలంగాణకు ఒక హీరో. ఎందుకు కాబట్టి ఆయన సూచనల ప్రకారం రేవంత్ రెడ్డి గారు కూడా సూచనలు తీసుకోవాలి, బూతు మాటలు తగ్గించాలి. ఒక పెద్ద ఒక అనుభవం గల వ్యక్తి కేసీఆర్ గారు. పార్టీ కూడా ఒక తెలంగాణ తెచ్చిన పార్టీ కాబట్టి సూచనలు తీసుకొని అభివృద్ధి చేయాలి, చెప్పిన వాగ్దానాలు పూర్తి చేయాలి. ప్రజలలో వ్యతిరేకత వస్తే మేము ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాం. బీఆర్ఎస్ పార్టీకి మా బాధ్యత, ప్రధాన ప్రజాపక్ష పార్టీ మాది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మేము ఉంటాం ఖచ్చితంగా. రెండు జాతీయ పార్టీలు తెలంగాణకు మోసం చేస్తాయి, ఇప్పుడు కాదు చరిత్రలో కూడా చేస్తాయి, గతంలో చేస్తాయి, ఫ్యూచర్లో చేస్తాయి. ఈ రెండు పార్టీలకు నమ్మొద్దని నేను తెలియజేస్తాను.
రైట్, కత్తి.